ప్రియులారా, దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు చెన్నైలో లిటిల్ మౌంట్ అనేటువంటి ఈ ప్రాంతాన్ని దర్శించడానికి వచ్చాం. మరి ముఖ్యంగా భారతదేశానికి సువార్తను తీసుకొచ్చినటువంటి యేసు ప్రభువారి పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైనటువంటి తోమా గారు సందర్శించిన, పరిచర్య చేసిన ప్రాంతంగా ఇది చెప్పబడుతుంది. వాస్తవానికి తోమా గారు భారతదేశానికి మొట్టమొదటిగా కేరళ ప్రాంతానికి వచ్చారు క్రీస్తు శకం యాభై రెండవ సంవత్సరంలో. ఆ తరువాత అక్కడ సుమారుగా పది సంవత్సరాలు పరిచర్య చేసిన పిమ్మట మరలా ఆయన తమిళనాడు ప్రాంతానికి రావటం జరిగింది. తమిళనాడులో ఇప్పుడు మనం వెళ్ళబోతున్నటువంటి లిటిల్ మౌంట్ అనేటువంటి ప్రాంతంలో వారు సువార్తను పరిచర్యను జరిగించారు. ఆ రోజుల్లో రాజా మహాదేవ్ అనేటువంటి రాజు ఈ ప్రాంతాన్ని పరిపాలించేవారు. ఆ సమయంలో తోమా గారు ఈ ప్రాంతాన్ని దర్శించటం జరిగింది. ఇక్కడ చెన్నైలో తోమా గారి పరిచర్యకు సంబంధించినటువంటి మూడు ప్రాంతాలను ప్రత్యేకంగా మీకు గుర్తుపెట్టుకుంటే అర్థమవుతుంది. ఒకటి లిటిల్ మౌంట్, రెండు సెయింట్ థామస్ మౌంట్, మూడవది శాంతం అనే ప్రాంతం. ఈ మూడు ప్రాంతాలను ఎలా వివరించాలి అని అంటే, మొదటిగా లిటిల్ మౌంట్ ప్రాంతం తోమా గారు పరిచర్య చేసిన ప్రాంతం. అలాగే సెయింట్ థామస్ మౌంట్ అనేటువంటి ప్రాంతం ఆయనను ఈటతో పొడిచినటువంటి ప్రాంతం. మూడవది శాంతం అనేది ఆయన యొక్క శరీరాన్ని, మృతదేహాన్ని సమాధి చేసిన ప్రాంతం శాంతం అనేటువంటి ప్రాంతం. ఈ మూడు ప్రాంతాలు చెన్నై పట్టణంలోనే ఉన్నాయి. అయితే మొదటిగా ఈరోజు మనం లిటిల్ మౌంట్ అనే ప్రాంతం అంటే తోమా గారు ఎక్కడ పరిచర్య చేశారో ఆ ప్రాంతానికి వెళ్తున్నాను. మీకు మరలా చెప్తున్నాను, మొదటిగా తోమా గారు పరిచర్య చేసిన ప్రాంతం మొదటిగా భారతదేశంలో కేరళ తీరాన్ని, మలబారు తీరాన్ని సందర్శించి అక్కడ సుమారుగా ఏడు సంఘాలను ఆయన ఏర్పాటు చేసినట్టుగా చారిత్రకంగా మనం చూస్తాం. మరి దేవుని చిత్తం అయితే ఆ ప్రాంతాలకి కూడా వెళ్ళి నేను మీకు ఆ వీడియో చేసి నేను అవి పెడతాను. అయితే ఇప్పుడు ఈ ప్రాంతానికి రావటం జరుగుతుంది. అయితే ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి సంగతులు వాస్తవానికి తోమా గారి గురించి బైబిల్ గ్రంథంలో నాలుగు సువార్తల్లో కూడా వ్రాయబడింది. కానీ భారతదేశంలో వారు చేసినటువంటి పరిచర్యకు సంబంధించినటువంటి వివరాలు సువార్తల్లో మనకు కనిపించవు. కానీ చాలామంది అపోకృపా పుస్తకాలు అని అంటారు. అపోకృపా పుస్తకాలు అనేటువంటివి బైబిల్ గ్రంథంలో ఉన్న అరవై ఆరు పుస్తకాల్లో చేర్చబడనటువంటివి. ఇంతకు ముందు వాటిని కూడా కలుపుతూ ఉండేవారు. ఏవైతే అరవై ఆరు పుస్తకాల్లో చేర్చబడలేదో వాటిని అపోకృపా పుస్తకాలు అంటారు. అలాంటి వాటిలో యాక్ట్స్ ఆఫ్ సెయింట్ థామస్ అనేటువంటి ఒక పుస్తకం కూడా, అంటే భారతదేశంలో వారు పరిచర్య చేసినటువంటి వివరాలు అందులో వ్రాయబడి ఉంటాయి. వాటిని ఆధారం చేసుకుని ఈ విషయాలన్నిటినీ చెప్పటం మనం చూస్తూ ఉంటాం. మొదటిగా తోమా గారు ఈ చెన్నై పట్టణాన్ని చేరుకున్నప్పుడు అప్పుడు పరిపాలిస్తున్నటువంటి రాజా మహాదేవ్ అనేటువంటి ఆయన ఈయనను చేర్చుకుంటారు. ఈయన ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు అనేక దయ్యాలను వెళ్ళగొట్టడం, అద్భుత కార్యాలు చేయటం అనేది ఆ ప్రాంతంలో ప్రాచుర్యం పొందటం, అలాగే రాజుగారి యొక్క కుమార్తె భార్య కూడా అపవిత్రాత్మతో పీడింపబడుతుండగా రాజుగారు ఈ తోమాకు కబురు పెట్టినప్పుడు అక్కడికి వెళ్ళి ఆ అద్భుతాన్ని చేసి తన భార్యకు కుమార్తెకున్నటువంటి అపవిత్రాత్మను వదిలిస్తాడు. వదిలించిన తర్వాత రాజు కూడా చక్కని గురి కలిగి ఈ తోమా గారిని ప్రోత్సహిస్తారు. అలా కొంతకాలం అయిన తర్వాత ఆ ప్రాంతంలో ఉండేటువంటి కొంతమంది మాంత్రికులనండి, ఆనాటి పండితులనండి, వారందరూ కూడా ఈ తోమా గారి మీద వ్యతిరేకం పెంచుకున్నారు. అలా పరిచర్య జరిగిస్తున్నటువంటి క్రమంలో తోమా గారు శరీరాశలు, కోరికలు, వ్యభిచారము అనేటువంటివి, బహుభార్యత్వం అనేటువంటివి పాపమని బోధించటం ప్రారంభించారు. ఇది అదునుగా తీసుకున్నటువంటి అక్కడ ఉండేటువంటి పండితులనండి, బ్రాహ్మణులనండి, ఇక వీరందరూ కూడా రాజు మనసును కూడా తిప్పివేయటంతో రాజు కూడా తన మీద కోపాన్ని పెంచుకున్నాడు. అయితే అక్కడి నుంచి తోమా గారు ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడే ఈ లిటిల్ మౌంట్ అనేటువంటి ప్రాంతంలోనే చానాళ్ళు పరిచర్య జరిగించినట్టుగా మనం చూస్తాం.
రైట్, మనం ప్రస్తుతం మనం లిటిల్ మౌంట్, చెన్నైలో లిటిల్ మౌంట్ దగ్గర ఉన్నాం. ఈ లిటిల్ మౌంట్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే తోమా గారు ఇక్కడే పరిచర్య చేశారు, ఇక్కడే ప్రార్థన చేసేవారు. వారు ప్రార్థన చేసినటువంటి వ్యక్తిగత ప్రార్థన చేసిన గుహ ఉంది, అలాగే వారు పరిచర్య చేసినటువంటి వేదిక ఉంది. ఆ విశేషాలు ఏంటో మనం ఈ రోజున చూడబోతున్నాం, రండి. ఇది గుహగా చెప్పబడుతుంది. తోమా గారు ఈ గృహలో మరి ప్రార్థించినట్టుగాను, మరి రాజా మహాదేవ్కు తెలియకుండా రహస్యంగా ఈ ప్రాంతంలో ఉన్నట్టుగాను చారిత్రకంగా చెప్తారు. ఈ గుహను నేను మీకు చూపించాలని ఆశపడుతున్నాను.
ఈ గుహలోనే తోమా గారు తలదాచుకోవటంతో పాటుగా దేవుని సన్నిధిని అనగా ప్రార్థనలో గడపటం అనేది ఎక్కువగా చేస్తూ ఉండేవారు. మనందరికీ తెలుసు కదా, ప్రభువారు తమ శిష్యులకు ప్రార్థించుట నేర్పించటం మనం చూస్తాం అనేక విభాగాల్లో. ఈ గుహలో కొన్ని ఇక్కడ పాదముద్రలు వంటి కొన్ని చిహ్నాలు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ తోమా గారి యొక్క ప్రార్థనా జీవితాన్ని గురించి మనం చెప్పుకున్నట్లయితే ఆయన చాలా అధికంగా ప్రార్థనలో గడిపేవారు.
ఇదే ప్రాంతంలో పరిచర్య కూడా మనం చూడొచ్చు. ఈ గుహ పై భాగంలో మరొక వేదిక ఉంటుంది. ఆయన పరిచర్య చేసినటువంటి వేదిక ప్రాంతం వంటిది. నేను మీకు దాన్ని కూడా చూపిస్తాను. ఇక్కడైతే ఈ గుహ కేవలము ఆయన వ్యక్తిగతంగా ప్రార్థించటానికి మాత్రమే ఉపయోగించుకున్నారు. అయితే రాజా మహాదేవ్కి తెలియకుండా ఇక్కడికి వచ్చి దాక్కుని ఇక్కడే ప్రార్థించుకుని పరిచర్య జరిగిస్తున్నప్పుడు ఈ సమాచారం రాజా మహాదేవ్కి అందించబడింది. అప్పుడు తన సైనికులను ఇక్కడికి పంపించినప్పుడు ఆయన తప్పించుకునేటువంటి పరిస్థితి లేనప్పుడు ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతంలో ఇక్కడ చూసారా, ఇక్కడ కాలు పెట్టి అలాగే ఇక్కడ చేతి నుంచి ప్రార్థించారని, ప్రార్థించగా ఈ గుహ అప్పుడు మూసుకుని ఉండేది, అది తెరవబడిందని, తెరవబడినప్పుడు ఈ ప్రాంతం నుంచి ఆయన బయటికి వెళ్ళిపోయాడని చారిత్రకంగా ఇక్కడ మనకి చెప్తూ ఉంటారు. ఆ రీతిగా ప్రభు చేత మరి రాజా మహాదేవ్ సైనికుల నుంచి ఈ గుహలోంచి వేరే మార్గం గుండా ఆయన వేరే ప్రాంతానికి వెళ్ళిపోయారు.
మీద ఉన్నటువంటి ఆ గుహ మీద కట్టినటువంటి చర్చిగా మనం చూస్తున్నాం. చర్చిని కట్టారు. ఆ ఆ గుహ మీద ఉన్నటువంటి చర్చ్ ఇది చిన్నది. తర్వాత కాలంలో ఇది సరిపోకపోవటాన్ని బట్టి దీని పక్కన ఉన్న రైట్ ఇక్కడ మీరు చూస్తున్నటువంటి చర్చ్ ఇది తోమా గారు ప్రార్థించినటువంటి గుహ ఏదైతే ఉందో ఆ గుహ మీద ఆ క్రీస్తు శకం పదిహేను వందల యాభై ఒకటిలో ఒక చర్చి నిర్మించారు. ఇది పోర్చుగీస్ వారు నిర్మించారు. అయితే ఇది చిన్నది అవటం వల్ల తర్వాత కాలంలో దీని స్థానంలో స్రవించేటువంటి సిలువని చెప్పబడేటువంటి ప్రాంతం. ఈ ప్రాంతంలో అపోస్తుడైనటువంటి తోమా గారు తన దగ్గరకు వచ్చే వారికి వాక్యాన్ని బోధించడానికి, అలాగే స్వస్థతలు జరిగించడానికి ఈ ప్రదేశంలో ఎక్కువ జరిగిందని తెలియపరుస్తారు. ఆ ప్రదేశం ఏంటో చూద్దాం రండి.
ఇక్కడుండే ఈ కనిపించేటువంటి ఈ ప్రదేశాన్నే మనం బ్లీడింగ్ క్రాస్ అని పిలుస్తారు. ఈ బ్లీడింగ్ క్రాస్ మీరు చూస్తున్నటువంటి సిలువ స్వతహాగా తోమా గారి చేత చెక్కబడింది అని అని చెప్తూ ఉంటారు. ఇక్కడ మనం చూస్తున్నాం, పంతొమ్మిది వందల పదిహేను వందల యాభై నాలుగు పదిహేడు వందల నాలుగులో అనేక సార్లు ఈ సిలువ నుంచి రక్తం స్రవించిందని దీన్ని బ్లీడింగ్ క్రాస్ అంటారు. అయితే వాస్తవానికి ఈ ప్రదేశాన్ని తోమా గారు ఎక్కువగా తన దగ్గరకు వచ్చే వారికి వాక్యాన్ని చెప్పడానికి, అనేక స్వస్థతలు జరిగించడానికి ఈ ప్రాంతాన్ని వేదికగా మలిచారని చెప్తూ ఉంటారు. ఇక మరొక విషయం ఏమిటంటే ఇక్కడ ఇక్కడ మరొక విషయాన్ని చూస్తాం. ఈ ఇందులో ఉండేటువంటి ఈ బౌండరీలో ఉండేటువంటి ఈ ప్రదేశం ఏమిటంటే తన దగ్గరకు వచ్చేటటువంటి వారందరికీ కూడా దాహం వేసినప్పుడు వారి దాహం తీర్చడానికి ఈ ప్రాంతాన్ని తోమా గారు ప్రార్థించగా ఇక్కడ కొత్తగా ఇక్కడ నీళ్లు వచ్చాయి. మీకు ఇక్కడ నీళ్లు కనిపిస్తాయి. మీరు చూసినట్లయితే ఈ ప్రాంతంలో నుంచి వచ్చే వారి కోసం జలం ఇక్కడి నుంచి రప్పించారు. మీకు కనిపిస్తే లోన నీళ్లు కనిపిస్తూ ఉంటాయి. అది ఎప్పుడు కూడా ఆరిపోని జలంగా ఉంటుందని అంటారు. మనం ఈ విషయాన్ని మోషే గారి కాలంలో మనం చూసినప్పుడు బండ నుంచి కానానుకు వెళ్ళేటప్పుడు అరణ్యంలో బండ నుంచి నీళ్లు రప్పించిన ప్రదేశాన్ని మనం చూస్తాం. అలాంటి సందర్భం మన దేశంలో కూడా దేవుడు జరిగించారు అనే విషయం తెలిసినప్పుడు నాకు సంతోషం వేస్తుంది. ఇది ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు, ఎందుకంటే వాక్యాధారం కాదు. అయినప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక విషయాలను గురించి మనం చూస్తున్నాం. చూస్తున్నాం ఇది తోమా గారి యొక్క ఫుట్ ప్రింట్, అంటే పాదముద్ర అనేవారు. సాధారణంగా ఈ ఈ విధమైన సంస్కృతి పూర్వం ఉంటా ఉండేది. అంటే ఈ రోజుల్లాగా అప్పుల్లో ఫొటోస్ మరొకటి లేవు కనుక తర్వాత తరానికి తర్వాత కాలానికి వారు గుర్తులుగా ఉండడానికి ఫుట్ ప్రింట్స్ అనేవి సాధారణంగా ఆ రోజుల్లో చెక్కేవారు. అయితే ఇక్కడ తోమా గారి యొక్క పాదముద్ర అనేటువంటిది ఇది. లిటిల్ మౌంట్ లో మరొక ప్రత్యేకం ఏమిటంటే యేసు ప్రభు వారిని మరణించినప్పుడు రాతి సమాధిలో పెట్టినటువంటి కొన్ని చిత్రాలు మనకు అర్థం కావటానికి ఇందులో పెట్టారు. ఇది కేవలం ఒక సమాచారం మాత్రమే, మనకి చాలా ఆసక్తిగా ఉంటుంది, అందుకని మీకు చూపించాలని. యేసు ప్రభు వారి యొక్క మృతదేహం, మరి వారి పేర్లు ఎవరెవరో మనకు తెలియదు కానీ ఆయన మరి అరిమతయియ యోసేపు, ఇక్కడ కొంతమంది స్త్రీలు ఉన్నారు.
ప్రభువారి యొక్క శిలువ మరణం తర్వాత సమాధి ఉద్దేశాన్ని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ Chapel of the Holy Cross అని మనం చూస్తున్నాం. దీని ప్రత్యేకత ఏమిటంటే, అంటే వారు చెప్పే సమాచారం సిలువలో, అంటే యేసు ప్రభు వారు సిలువ వేయబడినటువంటి సిలువలో ఒక చిన్న చెక్క ముక్కను తీసుకొచ్చి ఇక్కడ భద్రపరిచారు. ఆ ఉద్దేశంతో కట్టబడినటువంటి చర్చ్ అనే ఉద్దేశంతో the Chapel of the Holy Cross అన్నారు. ఆ విషయం లోనేముందో చూద్దాం, చర్చిలో ఏముందో చూద్దాం రండి.
మీకు కనిపిస్తున్న ఇదే సిలువలో ఉండేటువంటి చిన్న ఒక భాగం, అంటే చిన్న చెక్క ముక్కను తీసుకొచ్చి ఇక్కడ భద్రపరిచారని చెప్తారు.
చిన్న ముక్కను తీసుకొచ్చి మీరు ఇక్కడ చూస్తారు, ఆ మధ్యలో భద్రపరిచారంటారు. ఆ చిన్న ముక్కను, ఆ సిలువలో ఉండేటువంటి చిన్న ముక్కను తీసుకొచ్చి ఇక్కడ పెట్టారని ఉద్దేశంతో చెప్తారు. ఇక్కడ ప్రార్థన చేయడానికి కూడా నిర్మించినటువంటి ప్రదేశంగా మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా సిలువ వేయబడిన క్రీస్తు వారి సమాచారాన్ని చూస్తున్నాం మనం. ప్రాంతంలో థామస్ గారి యొక్క తోమా గారి యొక్క పరిచర్యను ప్రతిబింబించే చిత్రాలు నా నాకు చాలా నచ్చినవి. ఇక్కడ చూస్తే my Lord and my God అంటే తోమా అంటారు కదా, ఆ ప్రభువారు నా గాయాల్లో వేలు పెట్టి చూడమన్నప్పుడు తోమా పలికిన మాట నా దేవా నా ప్రభు అని ఆ ప్రభు యందు పూర్తి విశ్వాసాన్ని కనపరిచిన చిత్రం. ఈ రెండోది ఈ ప్రత్యేకత ఏమిటంటే తోమా గారు ఈ దేశానికి వచ్చినప్పుడు పరిచర్య చేసిన వారిలో అధికులు మొదటగా బ్రాహ్మణులు అలాగే మత్స్యకారులతో ఎక్కువగా వాక్యాన్ని బోధించేవారు. అందుకని ఈ చిత్రంలో మనకేం కనిపిస్తుంది అంటే ఒకవైపు బ్రాహ్మణులు, ఆ రెండో వైపు జాలర్లు. వారితో ఈ తీర ప్రాంతాల్లో పరిచర్య చేసినప్పుడు వీరికి ఎక్కువగా బోధించినట్టుగా ఆ రోజుల్లోనే సుమారుగా నూట యాభై కుటుంబాలు మరి ఈ ప్రాంతంలో, ఈ చెన్నై ప్రాంతంలో రక్షణ పొందినట్టుగా మనం చరిత్ర ద్వారా తెలుసుకుంటాం. దీన్ని పిల్లర్ ఆఫ్ the faith అని అంటారు. ఇక్కడ సమాచారం రాయబడింది. దాని ఉద్దేశం ఏమిటంటే చెన్నై పట్టణంలో మొట్టమొదటిసారిగా తోమా గారు పరిచర్య వాక్యాన్ని బోధించిన ప్రదేశం ఈ లిటిల్ మౌంట్ అనే ప్రదేశం. అందుకు జ్ఞాపికగా ఇక్కడ ఈ పిల్లర్ ఆఫ్ the mount అనేటువంటిది, ఆ పిల్లర్ ఆఫ్ the faith అనేటువంటిది ఈ యొక్క పిల్లర్ని స్తూపంగా నిర్మించారు దాని జ్ఞాపికగా.